Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ అడ్రినల్ PCOS అంటే ఏంటి, ఇది నార్మల్ PCOS కి ఈ అడ్రినల్ PCOS కి డిఫరెన్సెస్ ఏంటి, ఇది ఎలా వస్తుంది, ఏ కారణాల ద్వారా వస్తుంది, దీన్ని ఎలా డిటెక్ట్ చేయాలి, ఇవన్నీ కూడా ఈరోజు మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అడ్రినల్ PCOS అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ డెఫినేషన్ హోల్లో మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటి ఏంటి అని అంటే, అడ్రినల్ PCOS అనేది sub type of normal P C O S, ఓకేనా? ఇది ఒక హెల్త్ కండిషన్ ఎక్కడైతే ఈ అడ్రినల్ గ్లాండ్స్, అడ్రినల్ గ్లాండ్స్ అంటే ఏంటి, మనకి కిడ్నీలు ఉన్నాయి కదండి, కిడ్నీల పైన ఒక చిన్న గ్లాండ్ లాగా ప్రతి కిడ్నీకి పైన ఒక చిన్న క్యాప్ లాగా ఉంటది అనమాట. ఆ రైట్ అండ్ లెఫ్ట్ కిడ్నీకి, వాటిని అడ్రినల్ గ్లాండ్స్ అని అంటాం. సో ఆ అడ్రినల్ గ్లాండ్స్ ఆండ్రోజన్స్ ని, అంటే మనం మామూలుగా ఆండ్రోజన్స్ అంటే ఏంటి, టెస్టోస్టెరాన్ అని అంటాం కదా, బట్ డైరెక్ట్ టెస్టోస్టెరాన్ కాకుండా DHEA సల్ఫేట్ అనేది ఒకటి ప్రొడ్యూస్ చేస్తుంది. అసలు అది ఏంటి అనేది మనం తర్వాత తెలుసుకుందాం. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అడ్రినల్ PCOS అంటే అడ్రినల్ గ్లాండ్స్ ఎక్కడ ఉంటాయి, కిడ్నీ పైన ఉంటాయి. ఈ గ్లాండ్స్ అనేవి ఆండ్రోజన్స్ ని ఎక్కువగా సెక్రెట్ చేయడం వల్ల మనకి PCOS సిమ్టమటాలజీ అనేది డెవలప్ అవుతుంది. మీరు కనుక అసలు ఆండ్రోజన్స్ కి PCOS కి సంబంధం ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే ఆల్రెడీ మనం PCOS ఎలా డెవలప్ అవుతుంది, దాన్ని ఏ క్రైటీరియాస్ కింద డిస్క్రైబ్ చేస్తారనేది వీడియో చేస్తున్నామండి. లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్ లో ప్రొవైడ్ చేస్తాము, ఒకసారి చెక్ చేయండి. So adrenal P C O S is nothing but over production of androgens by adrenal gland causing P C O S symptoms అన్నమాట. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. హోమియోపతిలో కూడా ఫిడికస్ హోమియోపతి అనేది best choice for homeopathic treatment అండి. ఇక్కడ మనకి రెండు కైండ్ ఆఫ్ కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి ఆన్లైన్ అండ్ ఇంకొకటి ఆఫ్లైన్ are in person. మీరు కనుక మమ్మల్ని డైరెక్ట్ గా వచ్చి కలవలేకపోతే మాత్రం ఆన్లైన్ లో మా కన్సల్టేషన్ అనేది తీసుకోవచ్చు. దాంట్లో ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్ అవైలబుల్ గా ఉంది, వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ కూడా అవైలబుల్ గా ఉంది. అది కాకుండా మీరు మా బ్రాంచెస్ కి దగ్గరగా ఉన్నట్టయితే మమ్మల్ని ఇన్ పర్సన్ వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్, ఇన్వెస్టిగేషన్స్ అన్ని చెక్ చేసి కేసు తీసుకున్న తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, అలాగే అక్రాస్ the globe ఎక్కడున్నా four to eight business days అనేది మనకి టైం పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp కానీ, లేదంటే మెసేజ్ చేసి కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మా టీం మీకు గెట్ బ్యాక్ అవుతారు. అలాగే ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక P C O S, adrenal P C O S, endometriosis, adenomyosis, bulky uterus, fibroids, dysmenorrhoea ఇలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నా కూడా Fidicus homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోవాలి? ఒకటి, it stands for highest chance of health. ఇక్కడ మేము వాల్యూస్ ఖచ్చితంగా పాటిస్తాం.
Three principles. First is highest success rates. Already ఉన్న కేసెస్ అంటే ఈ PCOS కానీ పీసీఓడి కానీ లేదు అంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్లో కానీ మంచి సక్సెస్ రేట్ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నామండి. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా పర్సనల్ కేర్, ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో పర్సనల్ కేర్ అనేది టాప్ నాచ్ ఉంటుందండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి క్వీరీస్ ఉన్నా, లేదంటే ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, మీకు ఎలాంటి అపోహలు ఏమన్నా ఉన్నా కూడా అన్నిటినీ క్లియర్ అవుట్ చేసి మీకు క్లారిటీగా పిక్చర్ అనేది ప్రజెంట్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక క్యూర్ గురించి చూసినట్లయితే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.